పదమూడో తారీఖు ఓట్ ఎన్నికల ఓట్ అయిపోయినప్పటి నుంచి ఒకటే బెట్టింగ్లు బెట్టింగ్లు బెట్టింగ్లు. గ్యాప్ చాలా వచ్చేసరికి కౌంటింగ్ ఎన్ని పోలింగ్కి కౌంటింగ్కి మధ్యలో గ్యాప్ వచ్చేసరికి ఈ బెట్టింగ్లు కూడా చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఒప్పంద పత్రం, బెట్టింగ్ల ఒప్పంద పత్రం ఒకటి వైరల్ అవుతుంది. అది కూడా రాయలసీమకు సంబంధించి, అది కూడా మా నియోజకవర్గంలో జరగడం అనేది చాలా నిజంగా దరిద్రంగా ఉంది, చండాలంగా ఉందని చెప్పుకోవాలి. కాకపోతే వైరల్ అవుతుంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. టీడీపీ గెలుస్తుందని వైసీపీ నాయకుడు ఒకడు పందెం కట్టాడంట. అది సోషల్ మీడియాలో ఒప్పంద పత్రం వైరల్ అవుతుంది. రాష్ట్రంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై భారీ ఎత్తున బెట్టింగ్లు కొనసాగుతున్నాయి. సందు దొరికితే చాలు బెట్టింగ్ రాయలు రంగంలోకి దిగి సెటిల్మెంట్లు చేస్తున్నారు. పొలం, ఇల్లు లేకపోతే లిక్విడ్ క్యాష్ అంటూ లే తేడా లేకుండా బెట్టింగ్లు సై అంటున్నారు. ఈ క్రమంలోనే సత్యసాయి జిల్లాకు చెందిన ఇద్దరు వైసీపీ నేతలు వేసుకున్న పందెం తాలూకు ఒప్పంద పత్రం నెట్టింట్లో వైరల్ అవుతుంది. కదిరి నియోజకవర్గంలో వైసీపీ గెలుస్తుందని నల్లచెరువు మండల నాయకుడు, టీడీపీ గెలుస్తుందని గాండ్లపేంట వైసీపీ నాయకుడు పందెం వేసుకున్నారు. పందెం విలువ పది లక్షలు కావడం విశేషం. అయితే ఆ ఒప్పంద పత్రం చూసిన నెటిజన్లు అంతా డబ్బు బెట్టింగ్ కాయడం ఏంట్రా బాబు అంటూ అవాక్కైపోతున్నారు. అందరూ చీదరించుకుంటున్నారు. అసలు కది కదిర్లో కదిర్లో అసలు కదిర్లో వచ్చేదే వైఎస్ఆర్సీపీ పక్కా, కానీ వైసీపీ వాడు టీడీపీ గెలుస్తుందని కావడం ఏంటి ఇదంతా? మరి ఇదంతా చూడ్డానికి విచిత్రంగా ఉంది. ఇదంతా వ్యూహంలో భాగమా లేకపోతే ఏంటి? లేకపోతే డబ్బులు ఎక్కువైపోయినాయా? లేకపోతే కావాలని టీడీపీ వాళ్ళు టీడీపీ నుంచి వచ్చిన ఎవడైనా వైసీపీ టీడీపీలో నుంచి వచ్చిన వైసీపీలో ముసుగులో ఉండే అతను ఇలా చేశాడా? ఎందుకంటే బెట్టింగ్లు ఇలా కాస్తే వేరే వాళ్ళు, వైసీపీ వాళ్ళే కాస్తే వేరే వాళ్ళు ఇంకా ఎక్కువ కాస్తారు టీడీపీ వాళ్ళు అన్నట్టు చేస్తున్నారు అనేది ఇక్కడ చాలా ఉంది. అది పోయి పోయి మా కదిర్లోనే గాండ్లపెంట, అది మా ఊర్లోనే జరగడం అనేది చాలా దరిద్రంగా ఉంది, చీ చీ చీదరించుకునేటట్లుంది. ఇప్పుడు ఈ ఒప్పందం ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పేపర్ అది కూడా చూపిస్తాను. ఇలా పది లక్షలు రాసుకున్నారు, ఇక్కడ సంతకం కూడా పెట్టుకున్నారు. పది లక్షల ఒప్పంద పత్రం రాసుకొని ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. పది లక్షలు రాసుకున్నారు, ఇది అన్నమాట. ఇప్పుడు ఈ ఒప్పంద పత్రం అనేది ఇప్పుడు వైరల్ అవుతుంది.